V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అండ్ మీరు ఇది ఇప్పుడు ఒక్కసారి మనం సీరియస్ కంటెంట్ పక్కన పెట్టి, మీరు you're well మీరు ఒక వెల్ టు do ఫ్యామిలీలో పుట్టారు, అదే వెల్ టు do కండిషన్స్లో పెరిగారు, and you're a handsome person by all means, and మంచి హిట్స్ ఇండస్ట్రీలో, బ్యాక్గ్రౌండ్ చూస్తే అదిరిపోయే బ్యాక్గ్రౌండ్, మంచి క్యాష్ పార్టీ, మీరు ఇన్ని ఉన్నాయి కదా.
ఒకటేంటంటే
లవ్ ఎఫెక్ట్స్లో ఎక్కడ పడలేదండి? మిమ్మల్ని ఎవరు క్యాచ్ చేయలేదా?
లవ్ అఫేర్స్లో క్యాచ్ చేయలేదా అని మెల్లిగా నన్ను మళ్ళీ క్యాచ్లోకి దింపుతున్నాడు. సి
ఇప్పుడు that is the spice of any career అండి. ఇప్పుడు తక్కువన్నీ సంసారం సాగరం, చదువు సంస్కారం, విద్యా వినయం, ఇవన్నీ కామన్గా నడుస్తుంటాయి అవన్నీ. But what is about it?
See I mean
But మీరు మాట్లాడకపోతే కుదరదండి.
ఇప్పుడు లేదు వస్తున్నా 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 దానికే వస్తున్నా. ఇప్పుడు ఒకటి మాత్రం నన్ను ఒక టీవీలో ఇంటర్వ్యూ చేశారు. మీరు ఏ అమ్మాయిని కూడా ఎప్పుడు కూడా మీతో నటించాలంటే కొన్ని కండిషన్స్ కాస్టింగ్ కౌచ్ ఎప్పుడన్నా పెట్టారా అని అడిగారు. నా జన్మకి పెట్టను అని చెప్పాను. ఎందుకంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకోట్లేదు అని ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. ఒక హీరోయిన్కి పెళ్ళవుతున్నప్పుడు వచ్చి నరేష్జీ నాకు ఇన్విటేషన్ ఇస్తే సంతోషంగా అప్పుడే భోంచేస్తున్నాను, భోంచేయమ్మా అని సంతోషంగా ఒకసారి ఇలా చూస్తూ ఉంటే ఏంటమ్మా అని అడిగితే నన్ను మీరు ఎప్పుడు ఏం అడగలేదే అని అడిగింది. ఎందుకు అడగ ఏం అడగాలన్నా అదే ఏం అడగలేదే అంటే అలా అడిగితే ఇప్పుడు నాకు వచ్చి ఇన్విటేషన్ కార్డు ఇచ్చేవాడు. లవ్ చాలా పవిత్రమైందండి, అది పవిత్రాకే చెందుతుంది. కాబట్టి తప్పటడుగులు వేస్తాను
నేను దాని మీద కూడా నాకు క్వశ్చన్ ఉందండి, పవిత్ర గారి మీద కూడా నేను అడుగుతాను.
సరే, తప్ప తప్పటడుగులు
ఇప్పుడు ఇందాక మీరు అన్న దాంట్లో మీరు అన్న దాంట్లో ఏంటంటే casting couch is a cheap concept. Falling in love, having crush is something else. It belongs to a next another level. అందుకే నేను అడిగాను అనమాట, మీకు అన్నీ ఉన్నాయి క్వాలిఫికేషన్స్ అన్నీ, అంటే మీరు మిమ్మల్ని ఎత్తుకెళ్ళిపోయే క్వాలిఫికేషన్స్ అన్నీ ఇండస్ట్రీలో మీకు ఉన్నాయి.
సి
అలాంటిది ఏం జరగలేదా?
సి నన్ను చాలామంది లవ్ చేశారు, లవ్ చేస్తారు కూడా. ఎందుకంటే డబ్బు పక్కన పెడితే అది వస్తున్నా, నేను రావాలి కదా, పాయింట్ చెప్పాలిగా.
అబ్బా మీరు కప్పద కప్పదాటి సా
చాలామంది లవ్ చే అదే మీరే చెప్పారు క్యా అందగాడు, క్యాష్ పార్టీ, కెరియరు, కాబట్టి అన్ని రకాల వాటి కోసం లవ్ చేస్తారు. లవ్ అనేది it grows as you grow అండి. I have failed many times, I have failed many times.
Okay, లవ్లో
Yes, I failed many times in choosing a right partner. I accept all this thing, నేనేమీ కాదంట్లా. I failed, నా తప్పు కావచ్చు.
మీరు సీరియస్ టాపిక్ వైపు వచ్చేస్తున్నారు. పెళ్ళి పెళ్ళిళ్ళ గురించి మీరు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతున్నారు.
నేను వస్తే పెళ్ళికి పోట్లా, లవ్కే వస్తున్నాను నేను. సో ఫ్లర్టింగ్ వేరే, ఫ్లింగ్ వేరే,
ఎస్,
లవ్ వేరే.
Yes.
Flirting is a very, I'm a very healthy flirt. Okay, fling అనేది నేను జనరల్గా లవ్ని చాలా సీరియస్గా వస్తున్నా.
ఇప్పుడు మరి ఈ మాటలు ఎలా ఫ్లర్ట్ అంటే అర్థంగా,
ఫ్లింగ్ అంటే ఏంటి? ఫ్లింగ్ అంటే ఏంటి? అఫేర్.
ఫ్లర్ట్ అంటే మీ నోటితో చెప్పండి బాగుంటుంది.
ఫ్లర్ట్ అంటే సరదాగా ఒక అందంగా ఒక హ్యూమరస్గా ఒక రొమాంటిక్ టచ్తో గుచ్చడం, అంతవరకే. It's a very healthy thing. Fling అనేది it's an affair.
Yes,
Affairs అలా పెట్టుకోవడం నాకు ఇష్టం లేదండి. I'm a serious lover. నేను లవ్ చేస్తే చాలా, అదే వచ్చిన ప్రాబ్లం నాకు. నేను లవ్ చేస్తే చాలా సీరియస్గా లవ్ చేస్తా.
చేశారు ఎవరినైనా?
అవతల వ్యక్తి చేశాం కాబట్టి ఇన్నైనా కదా, కాబట్టి అది వదిలేంటి.
మళ్ళీ ఇప్పుడు నాకు తెలిసి నాకు తెలిసి మీరు బాగా సీరియస్ లవ్లో పడిపోయి ఓ రెండేళ్ళు నిద్ర లేకుండా లవ్లో మునిగి తేలారంటే అది ఒక పవిత్ర లోకేష్ గారితోనే నేను అనుకుంటున్నాను. తక్కువ I I don't know.
నేను it's it's see అదే ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్కలాగా పెడుతుంది లైఫ్. బట్ లవ్ కూడా అండి, ఒకటి నేను చెప్తాను లవ్ గురించి. అదే మొన్న ఎవరు మన అనిల్ రావిపూడి ఒక షోలో చెప్తున్నాడు, లవ్ అంటే అథారిటీ ఆయనే అని. కాబట్టి అంటే లవ్ అనేది ఒక్కొక్క ఏజ్లో ఒకలా ఉంటుందండి.
కాదు, ఆ రోజు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా
పదహారు ఏళ్లలో లవ్ ఏంటంటే చక్కగా కలిసి సినిమా థియేటర్కి వెళ్ళి చేతులు చేతులు పట్టుకోవడం, ఇది లవ్. పదహారు పద్దెనిమిది అది ఇప్పుడు ఇప్పటికైనా అంతే, అక్కడే స్టార్ట్ అవుతుంది.
అది నాలుగు స్తంభాల టైంలో అవ్వండి అది.
ఇరవై ఇరవై ఐదేళ్లలో లవ్ ఏంటంటే కొంచెం ఫిజికల్గా పెడుతుంది. ముప్పై ఐదు నలభై పెళ్లి చేసుకోవాలి, సెటిల్ అవ్వాలని ఉంటుంది. కానీ అసలు ఇవన్నీ దాటి ఒక కంపానియన్షిప్ కావాలనేది ఫార్టీ తర్వాత నుంచి స్టార్ట్ అవుతుందండి.
అవును.
Today I'm fifty nine going sixty, fifty years in films. So ఈ టైంలో కంపానియన్ కావాలి అనుకున్నప్పుడు అప్పుడు ఎవరు గుర్తొస్తారంటే నా తల్లి లాంటి ఒక మనిషి కావాలనుకుంటాడు. పవిత్రని అలాగే నేను చూశాను, అలాగే చూస్తున్నా, అలాగే చూస్తా. సో నిజమైన లవ్ నాకు అందుకోవడానికి అరవై ఏళ్ళు పట్టింది.
బా బా what a long wait.
See it is అదే చెప్పాను కదా, it is
అంటే మిమ్మల్ని ఇంకో మాట అడగాలి.
చెప్పండి.
మీరు నేను I many times I failed in love అని చెప్పారు, దానికి మీరు కారణమా అవతల వాళ్ళ కారణం అండి?
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ఒకరిని బ్లేమ్ చేయడం నాకు ఇష్టం లేదు. వాళ్ళదే తప్పు కావచ్చు, నాది తప్పు కావచ్చు.
ఇక్కడ బ్లేమ్ పార్ట్ కాదు, బ్లేమ్ ఇప్పుడు
అదే అదే లేదు, నేనేమంటానంటే సి తప్పు కాదు అన్నం కంటే కంపాషబిలిటీ అండి. నువ్వు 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 నా దగ్గర ఏం కోరుకుంటున్నావు, నేను నీ దగ్గర ఏం కోరుకుంటున్నా. కృష్ణ గారు విజయనిర్మల గారు లవ్ సక్సెస్ ఏంటో చెప్పండి.
చెప్పండి, మీరు చెప్పండి.
వాళ్ళది నాకు అర్థమైనంత వరకు చెప్తున్నాను సార్. వాళ్ళిద్దరిది ఒక మ్యూచువల్ అడ్మిరేషన్ ఒకటి ఫస్ట్, రెండు మ్యూచువల్ ట్రస్ట్, రైట్, మూడు mutual cooperation. They lived for each other.
Correct,
They did not want anything else.
Perfect. ఇప్పుడు లాస్ట్ చెప్పారే, అదే నేను కోరుకున్నది.
ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా కోరుకోలే, అంతకన్నా సాక్రిఫైస్ మరి ఉండదు.
అవును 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 అవును
ఏది వాళ్ళు మంచి ఏజ్లో ఉన్నప్పుడు కదా మ్యారేజ్ చేసుకున్నారు.
yes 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 yes
and వాళ్ళు they are they both of them they are two distinct institutions.
institutions అందరిని కలిపి ఒక ఫ్యామిలీ చేశారు కదా.
అవును,
సి, అది నేను అది సెల్ఫ్లెస్ లవ్ అండి. సెల్ఫ్లెస్ లవ్ నేను కోరుకుంటా. అది నాకు దొరకనప్పుడు నాకు హక్కు ఉంది to live or let live. Live and let die కాదు, let live.
live and let.
వాళ్ళ జీవితం వాళ్ళది, మన జీవితం వాళ్ళది. ఇంతకంటే నేనేం కోరుకోలేదండి. సెల్ఫ్లెస్ లవ్ కావాలి. అది నేను పవిత్రలో చూశాను, మా అమ్మని పవిత్రలో చూశాను. కాబట్టి నా లైఫ్ ఫ్యూచర్లో బాగుండాలంటే నా చుట్టూ వందల మంది ఉన్నారు, కుటుంబాలు పనిచేస్తున్నాయి, నా ఒక్కడే కాదు, పిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ బాగుండాలంటే నేను సేఫ్గా ఉండాలి, నేను కంపాషబుల్ వ్యక్తితో ఉండాలి, సెల్ఫ్లెస్గా ఈ ప్రేమ ఉండాలి. ఇదే ఇది అంతే.